ప్రపంచ కుబేరుడు స్పేస్ ఎక్స్ ఓనర్ ఎలాన్ మస్క్ కి చెందిన స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ కి మన దేశంలో సర్వీసులు అందించడానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. టెలికమ్యూనికేషన్స్ మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా రీసెంట్ గానే స్టార్లింక్ కంపెనీ భారత్లో ఎంట్రీ ఇవ్వబోతుందని చెప్పారు. అందుకు తగినట్లుగానే ఇప్పుడు అనుమతి జారీ అయింది. అయితే ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కి భారత్ మస్క్ ఇద్దరు కలిసి ఇస్తున్న షాక్ గా చూడాలి. ఈ మధ్యనే ట్రంప్ యాపిల్ కంపెనీ ఓనర్ కి భారత్లో వ్యాపారం చేయొద్దని సూచించారు. అలానే అమెరికాలోనే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాల్సిందిగా చెప్పారు. అయితే ఆ మాట Apple company owner Tim Cook అస్సలు కేర్ చేయలేదు. తాజాగా అమెరికాలో ట్రంప్ని ఇంపీచ్ చేయాలంటూ ఎలాన్ మస్క్ డిమాండ్ చేస్తున్నారు. నిన్న మొన్నటిదాకా ట్రంప్తో దోస్తీ చేసిన మస్క్ ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మారారు. దానికి తగినట్లే ఎలాన్ మస్క్ ఇప్పుడు ఇండియాలో తన వ్యాపారాన్ని తీసుకురావడం ద్వారా భారత్కి తాను దగ్గరనే విషయాన్ని చెప్పారు. ఇది వ్యాపారం విషయమే అయినా కూడా స్టార్లింక్ ఇండియాలో ఎంట్రీ ఇస్తున్న టైమింగ్ కూడా చూడాలి. ఎస్, అసలు స్టార్లింక్ భారత్లో సర్వీసులు అందిస్తే మనకు కలిగే ప్రయోజనం ఏంటి? జనరల్గా ఫోన్ కాల్స్లో తరచూ జరిగే కాల్ డ్రాపింగ్స్ ఉండవు. అలానే నెట్వర్క్ డ్రాప్ అవడం, కట్ అవడం వంటి సమస్యలు ఉండవు. అలానే దాదాపు వంద శాతం ఖచ్చితమైన సమాచారం, నావిగేషన్ సిస్టమ్ కూడా శాటిలైట్ ఇంటర్నెట్ల ద్వారా సాధ్యపడుతుంది. ఇప్పుడు స్టార్లింక్ కంపెనీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతి టెస్ట్ ట్రయల్కి సరిపోతుంది. ఈ ట్రయల్ పీరియడ్లో శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసులు ఎలా పనిచేస్తాయనే సంగతి తెలుస్తుంది. స్టార్లింక్కి ఈ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసుల రంగంలో అపార అనుభవం ఉంది. గత ఆరేళ్ల నుంచి ఎనిమిది వేల శాటిలైట్లను ఇలా బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కోసమని నింగిలోకి పంపింది. ఇప్పటికే ఈ రంగంలో అనుమతి పొందిన రిలయన్స్ జియో కానీ వన్ వెబ్ కానీ ఇంతవరకు సర్వీసులు ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలో కొత్తగా మస్క్ కంపెనీకి అనుమతి దక్కడంతో తొందరలోనే సర్వీసులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇద్దరు మిత్రులు ట్రంప్, ఎలాన్ మస్క్ ఇప్పుడు శత్రువులుగా మారిపోయారు. ఒకరు నీ సీక్రెట్లు నాకు తెలుసంటూ బెదిరిస్తే, మరొకరు నీ కంపెనీలకు ఇచ్చే రాయితీలు కట్ అంటూ హూంకరించారు. దీంతో గత ఆరు నెలలుగా సాగిన ఈ ఇద్దరి బ్రోమాన్స్ బ్రేకప్ దశకు వచ్చేసింది.
ట్రంప్ మస్క్ క్లాష్, మొండి జగమొండి పోరు. మొన్నటిదాకా ట్రంప్ తప్పెటకి అనుగుణంగా డాన్సులేసిన ఎలాన్ మస్క్ ఇప్పుడు ఆయనపైకే బాణాలు ఎక్కుపెట్టారు. దీంతో విషయం మరింత రంజుగా మారింది. ప్రపంచానికే ట్రంప్ తలనొప్పైతే ఆ తలనొప్పికే బొప్పి కట్టిస్తున్నాడు మస్క్. ఫెడరల్ కాంట్రాక్ట్స్ తగ్గించడంతో మొదలైన ఈ ఇద్దరు మిత్రులు ఇప్పుడు కత్తులు దూసుకునే వరకు వెళ్లారు. అంతేకాదు, నీ సీక్రెట్లు నాకు తెలుసు, అనవసరంగా నన్ను గెలిపించావంటూ మస్క్ రెచ్చిపోయే వరకు వ్యవహారం వెళ్ళింది. నాసాతో స్పేస్ ఎక్స్ ఒప్పందం రద్దు చేసుకుంటానంటూ మస్క్ ప్రకటించారు. దీంతో టెస్లా స్టాకే ఏకంగా పదిహేను బిలియన్ డాలర్లకి పైగా నష్టపోయింది. జనవరిలో ట్రంప్ మస్క్ని సూపర్ జీనియస్ అని పొగడటం చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు చూస్తే జూన్ ప్రారంభంలోనే బ్రొమాన్స్ కాస్తా వికటించింది.
రెండు వేల ఇరవై నాలుగులో కింగ్, కింగ్ మేకర్ పాత్రలను ట్రంప్, మస్క్ సమర్థవంతంగా రక్తి కట్టించారు. ట్రంప్కి అవసరమైన విజయోత్సాహాన్ని అందించడంలో ఎలాన్ మస్క్ చేతనైనంత సాయం చేశారు. సొంతంగా వంద మిలియన్ డాలర్లను ఖర్చు పెట్టారు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచిన తరువాత కూడా ఈ బంధం కొనసాగింది. వైట్ హౌస్ కి అవసరమైన టెక్ సపోర్ట్ ఇచ్చారు మస్క్. అయితే ఆ తరువాత కొద్ది రోజులకే ట్రంప్ ప్రభుత్వం అనవసరంగా బోలెడంత ఖర్చు పెడుతుందంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ ఇద్దరి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. జూన్ వచ్చేసరికి అసలు ట్రంప్పై వరుసగా విమర్శలు ఎక్కుపెట్టడం ప్రారంభించారు మస్క్. ఎక్కడా తగ్గలేదు. మొన్నటి ఎన్నికల్లో తన మద్దతు లేకుంటే డొనాల్డ్ ట్రంప్తో పాటు రిపబ్లిక్ పార్టీ లీడర్లు ఓడిపోయేవాళ్లంటూ ఎలాన్ మస్క్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వీటిపై డొనాల్డ్ ట్రంప్ స్పందిస్తూ ఎలాన్ మస్క్ లేకపోయినా తన గెలుపు ఆగేది కాదని కౌంటరిచ్చారు. అంతేకాదు, ఇకపై ప్రభుత్వం నుంచి ఎలాన్ మస్క్ సంస్థలకు అందుతున్న రాయితీలు, కాంట్రాక్టుల్లో భారీగా కోత వేయనున్నట్లు ప్రకటించారు. డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ల మధ్య వివాదం ముదరడంతో ఆ ప్రభావం అమెరికా మార్కెట్లపై కూడా పడింది. ప్రధానంగా ఎలాన్ మస్క్కు చెందిన టెస్లా షేర్లు కూడా భారీగా పతనమయ్యాయి. ఈ దెబ్బకు ఒకేసారి ఎలాన్ మస్క్ సంపద పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. డొనాల్డ్ ట్రంప్పై ఎలాన్ మస్క్ సంచలన బాంబు వేశారు. సెక్స్ స్కామ్లో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో డొనాల్డ్ ట్రంప్కు సంబంధాలున్నాయని ఆరోపించాడు. అందుకే ఈ నివేదిక బయటకు రాకుండా ఆపుతున్నారని విమర్శించారు. అంతేకాదు, ట్రంప్ని అభిశంసించాలని మస్క్ కోరడం ఇప్పుడు కలకలం రేపుతోంది.